రాత్రికాల ప్రార్ధన. ప్రియమైన దేవా, పరిశుద్ధుడా, నీ నామానికి లెక్కలేని వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఈ రోజంతా నీ కృపలో మమ్మల్ని భద్రపరిచినందుకు నీకు స్తోత్రములు. ఉదయం నుంచి ఈ సమయం వరకు మేము చేసిన అపరాధములను క్షమించండి. చూపు ద్వారా, మా నడక ద్వారా, చేతుల ద్వారా, తలంపులు, మనసులో ఆలోచన, వీటన్నిటిని బట్టి మమ్మల్ని క్షమించండి. చేసిన అపరాధములను బట్టి మమ్మల్ని క్షమించండి. దేవా, ఈ రోజంతా మాతో మీరు ఉన్నందుకే నీకు వందనములు. మా కుటుంబమును ఆశీర్వదించండి. దేవా, మేము ఎలాంటి వారమైనప్పటికీ నీవు మమ్మల్ని ప్రేమిస్తున్నావు. అలాగే ఈ లోకమంతటిని, లోక ప్రజలను నీవు ప్రేమిస్తున్నావు. నీ ప్రేమను మేము కలిగి ఉండుటకు సహాయము చేయండి. మా బంధువులను, మా స్నేహితులను, మా కుటుంబీకులను అందరినీ దీవించండి. నీ కృపలో వారిని జ్ఞాపకము చేసుకోండి. దేవా, నీవు మా పట్ల చూపుతున్న ప్రేమ కొరకే నీకు ధన్యవాదములు. మేము నీ ఆలోచన కలిగి నీలో నివసించే భాగ్యమును మాకు దయచేయండి. ఎందుకంటే మమ్మల్ని మీ స్వరూపంలో సృష్టించారు. మీ మార్గములో నడిచే కృపను మాకు దయచేయండి. మా కుటుంబాలను ఆశీర్వదించండి. మా కొరకు ఎంతమంది అయితే ప్రార్థిస్తున్నారో వారందరినీ దీవించండి. మాకు మంచి ఆహారమును ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. తలదాచుకోవడానికి గృహమునిచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ రాత్రి మేము పడకలకు వెలుచుండగా మంచి నిద్రను మాకు అనుగ్రహించండి. మా గృహము చుట్టూ మీ దేవదూతలను కావలిగా ఉంచండి. రోజంతా మమ్మల్ని రక్షించినందుకు మీకు స్తోత్రములు దేవా. ప్రతిరోజు కొత్త విషయాలు నేర్చుకోవడంలో మాకు సహాయం చేయండి. నిన్ను మరింత ఎక్కువగా ప్రేమించడం మాకు నేర్పించండి. మీరు మంచివారు, మీరు గొప్పవారు, నమ్మకమైన వారు. దేవా, మేము నిన్ను ప్రేమిస్తున్నాము. నీ ప్రేమను కలిగి ఉండుట మాకు నేర్పించండి. తండ్రి, ఇతరులకు నీ ప్రేమను కనపరచడానికి నీ ప్రేమను మాలో ఉంచండి. ఈ సమయంలో నిన్ను స్తుతించుట కొరకు నువ్విచ్చిన ఈ సమయము కొరకై కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము.
తిరిగి మరలా నూతన దినము మాకు అనుగ్రహించి నిన్ను స్తుతించే భాగ్యమును మాకు దయచేయండి. నువ్వు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.